అసలు ఆటో ఎక్కించి తొక్కించినా కానీ అసలు ఫోన్ మటుకు ఏ మాత్రం చెక్కు చెదరలేదు, అలాగే ఉంది డిస్ప్లే కూడా. అసలు ఇంతకీ ఏం ఫోనా అని చూస్తే ఒప్పో వాళ్ళదండి. Oppo F31 series అండి ఇది. మొత్తం ఆన్ లో ఉన్న మొబైల్ ని నీళ్ళలో వేశాను, ఈ ఫోన్ కి ఏ మాత్రం ఏం కాలేదు. మార్కెట్ లో ఏ ఫోన్ కైనా మోస్ట్లీ IP67 ఉంటుంది వాటర్ రెసిస్టెంట్ అనేది. బట్ Oppo F31 series కి మాత్రం ట్రిపుల్ ప్రొటెక్షన్ తో ఉంటుందండి. IP69 plus IP68 plus IP66 clean and perfect condition తో ఉంటుందండి ఈ ఫోన్. Oppo F31 series లో 360 degrees AMOLED body protection అయితే ఉంటుందండి. ఇది డిజైన్ కూడా క్లాసిక్ స్లిమ్ బాడీ అండి. Oppo F31 Pro లో మనకి స్ట్రాంగ్ ప్లస్ స్టైలిష్ లుక్ తో ఉంటుందండి. పర్ఫెక్ట్ దివాళీ కాంబో ఇది మటుకు. ఈ దివాళీకి మీరు ఏ ఛాలెంజ్ ఇచ్చినా చేయగలిగే స్ట్రెంత్ తో రెడీగా ఉన్న ఫోన్ ఏదైనా ఉందంటే అది Oppo F31 series ఏనండి. మన దర్శిలో ఉన్న ఈ రాజా మొబైల్స్ లో ఫోన్ కొన్న వాళ్ళకి ఈ గిఫ్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ బ్రాండెడ్ గిఫ్ట్లు ప్రతి ఒక్కటి. ఇవి వద్దు అనుకున్న వాళ్ళకి డ్రెస్సింగ్ టేబుల్ విత్ మిక్సీ కూడా ఇస్తున్నారు. విత్ బుల్లెట్ బైక్ కూపన్ కూడా రాస్తున్నారు. ఇంకా క్రెడిట్ కార్డ్ పై తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంది ఇక్కడ. Oppo F31 series లో మీరు ఏ మొబైల్ కొన్నా సరే ఇక్కడ బుల్లెట్ బైక్ అనేది కూపన్ ఫ్రీగా అనేది రాస్తారు మీకు. సో ఇంకా లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ రీల్ అయితే షేర్ చేసి Oppo F31 series అయితే మీ ఇంటికి తీసుకెళ్ళండి.